రేపే గురువారం గురు పుష్యమి. ఈ గురు పుష్యమి తిథి రోజున మర్చిపోకుండా లక్ష్మీదేవి పటం ముందు ఈ ఆకుని పెడితే చాలు, కిలోల కొద్ది బంగారం కొంటూనే ఉంటారు. అలానే కాకుండా బంగారం కొనలేనని బాధపడేవారు, బంగారం కొనాలనుకునేవారు, అలాగే కాకుండా గురువింద సైజ్ అంత బంగారాన్నైనా సరే తీసుకోవాలనుకునేవారు ఈ పనిని చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. లక్ష్మీదేవి పటం ముందు ఈ ఆకుని పెట్టి ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే బంగారం కొంటూనే ఉంటారని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా చక్కగా ఈ యొక్క పరిహారం అనేది చేయండి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు కిలోల కొద్ది బంగారం కొనటం ఖచ్చితంగా ఖాయమని మనకు పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా ఈ పనిని చేయటం వల్ల ఏంటంటే మన పూర్వకాలంలో మన పూర్వీకులు చేసేవారు. ఈ పరిహారం చేసేటప్పుడు వారు అనుకునేవారట, గురువింద గింజంత బంగారమైనా సరే మేము కొనకపోతామా, మేము కొంటాము అని పరిహారాన్ని చేసేవారని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. బంగారం కొనాలి, బంగారం అంటే కొనలేకపోతున్నారని చాలామంది బాధపడతారు కదండి. అలాంటి వాళ్లకు the best పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. గురువారం పుష్యమి అంటే నక్షత్రం కలిసి వస్తే దాన్ని గురు పుష్యమి యోగం అంటారండి. ఇలా గురువారం తిథి రోజున వస్తూ ఉంటుంది. మిగతా వారాల్లో కూడా వస్తుంది, కానీ గురువారంతో కూడి వచ్చే గురు పుష్యమి తిథి అనేది చాలా శక్తివంతమైనదనమాట. చాలా అద్భుతమైన తిథిగా పరిగణించబడుతుంది. కాబట్టి ఏంటంటే లక్ష్మీదేవి పటం ముందు ముందుగా ఈ ఆకుని పెట్టండి. ఈ ఆకుని పెట్టడం వల్ల అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. చక్కటి యోగంతో పాటు మీకంతా కూడా మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎందుకంటేనండి లక్ష్మీదేవికి ఈ ఆకుని గురు పుష్యమి ఉన్న రోజున సమర్పించుకుంటే చాలా మంచిదనమాట. మనం ఏ ఆకు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. మనం ఏంటంటే పుష్యమి నక్షత్రం ఇలా ఉన్నప్పుడు ఏంటంటే ఉదయాన్నే లేచి శుచిగా చక్కగా తలస్నానం చేయాలి. ఎందుకంటే ఈరోజు లక్ష్మీవారంగా కూడా పరిగణించబడుతుంది కదా. కాబట్టి మీరు ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసి లక్ష్మీదేవిని పూజించుకోవాలన్నమాట. అమ్మవారికి ఖచ్చితంగా ఈరోజు ఆవు నేతితో దీపారాధన అనేది చెయ్యండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి కావలసినంత ఐశ్వర్యం మీకు అందిస్తుంది. అలాగే కాకుండా అమ్మవారిని పూజించేటప్పుడు ఈ నియమాలు పాటించుకుంటూ చక్కగా ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మీ కళ్ళతో మీరు చూస్తారనమాట. అలాగే వచ్చేసి ఏంటంటే కనుకనండి పుష్యమి నక్షత్రం ఉంటుంది కదా. ఈ పుష్యమి నక్షత్రం తిథి రోజున మనం ఏంటంటే ఈ పరిహారం చేస్తే బంగారం కొనడం ఖచ్చితంగా ఖాయము. ఆడవాళ్లకు బంగారం అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఎవరైనా సరేనండి ముక్కు పుడక సైజ్ అంతా సరే బంగారం కొనాలి. బంగారం లేని వారిని కూడా మనం చూస్తూ ఉంటాము. ఎందుకంటే మాకు స్తోమత లేదు, మేము కొనలేము, అంత డబ్బుని మేము పెట్టలేమని బాధపడిపోతూ ఉంటారు. అలా బాధపడే వారైనా సరే ఏదైనా బంగారం నగలు ఏదైనా సరే, నగలనే కాదండి, చిన్న ముక్కు పుడకైనా సరే కొనుగోలు చేయాలనుకునేవారు ఈ పనిని చెయ్యండి. అలాగే కొంతమంది ఏంటంటే డబ్బులు బంగారం కోసం తీసి ప్రతి నెల దాస్తూ ఉంటారు. అలాగే కాకుండా అంటే కొన్ని డబ్బులని సేవ్ చేసి పెట్టుకుంటూ ఉంటారు. ఎలాగైనా సరే గోల్డ్ తీసుకోవాలి, గోల్డ్ అంటే మా దగ్గర ఉండాలి అనేసి. అలా అనుకునేవారు ఏంటంటే ఆ డబ్బు మొత్తం ఖర్చు అయిపోతుంది, వారు కూడా బంగారాన్ని కొనలేకపోతూ ఉంటారు కదా. అలాగే ఏంటంటే నలుగురిలో మనం బంగారం వేసుకొని చక్కగా వెళ్ళామనుకోండి, మనకు అన్ని మర్యాదలు చేస్తారు. మన దగ్గర ఏది లేదనుకోండి అసలు మనం పట్టించుకునేవారు కూడా ఉండరనమాట. ఇలా ఉంది సమాజం. కాబట్టి మీరు కూడా బంగారం కొనుగోలు చేయాలి, చక్కగా మీ దగ్గరికి కూడా అంటే బంగారం వచ్చి చేరాలి. బంగారం ఎలాగైనా సరే కొనాలనుకునేవారు రేపు గురువారం గురు పుష్యమి అంటే నక్షత్రం ఉందన్నమాట. ఈ రోజున ఏంటంటే మర్చిపోకుండా ఈ పనిని చేయండి. ఇలా చేస్తే చాలా అద్భుతమైన ఫలితం వచ్చి మీ జీవితం మారిపోయి మీరు గురువింద సైజ్ అంతా అంటే గురువింద గింజంత బంగారమైనా సరే ఖచ్చితంగా కొనటం ఖాయమన్నమాట. ఇలా ఏంటంటేనండి మీరు చక్కగా రేపు స్నాన కార్యక్రమాలు చేసి ఇంటిని శుద్ధి చేసుకొని ఏం చేయండి అంటే ఈ పనిని చేయండి. మీరు లక్ష్మీదేవికి ఎరుపు రంగు పుష్పాలను సమర్పించిన తర్వాత తమలపాకుని సమర్పించి అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి తమలపాకు పైన ఏంటంటే శ్రీం గుర్తు రాయండి, గంధంతో రాయండి. గంధంతో రాసేసి లక్ష్మీదేవికి సమర్పించండి. ఇలా సమర్పించిన తర్వాత ఏంటంటేనండి చక్కగా ఈ యొక్క తమలపాకు పైన ఏంటంటే మనం అంటే అమ్మవారికి తమలపాకును సమర్పించాలి. శ్రీ అంటే శ్రీం గుర్తు మనం అంటే బెల్లం శ్రీం గుర్తు గంధంతో రాస్తాం కదా, రాసిన తర్వాత అమ్మవారికి సమర్పించిన తర్వాత బెల్లం ముక్కని అమ్మవారికి సమర్పించండి. బెల్లం బంగారంతో సమానమైనది. బెల్లం చాలా శుద్ధి అయిన పదార్థం కాబట్టి బెల్లం అంటే బంగారానికి సరిసమానమైనదిగా కూడా పరిగణించబడుతుంది. బెల్లాన్ని బంగారం అని కూడా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ యొక్క బెల్లం చిన్న ముక్కనైనా సరేనండి లక్ష్మీదేవికి సమర్పించండి. ఇది నైవేద్యంగా చేరుతుంది. మనం బంగారం కొనాలనే ఆశ కూడా మనకు తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా సమర్పించిన తర్వాత ఇక మీరు పూజా కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేసుకుంటారు కదండి. చేసుకున్న తర్వాత ఏంటంటే ఈ పరిహారం అనేది చేసుకోండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఈ రోజు గురు పుష్యమి అంటే నక్షత్రం ఉన్న రోజు ఏంటంటేనండి చిన్న పసుపు కొమ్ము అంటే నల్ల పసుపు కొమ్ము మనందరికీ తెలిసే ఉంటుంది కదా. ఆ నల్ల పసుపు కొమ్ముని తెచ్చి రాగి చెంబులు, చిన్న రాగి ప్లేట్లు కానీ చిన్న చిన్న రాగి చెంబులు ఉంటాయి కదా, అందులో వేసేసి ఏంటంటే ధనం దాచే చోట కానీ లేదంటే డబ్బు దాచే చోట కానీ మనం బీరువాలో పెట్టుకుంటే బీరువా డబ్బుతో నిండిపోయి ఉంటుంది, బంగారంతో నిండిపోయి ఉంటుంది. బంగారం డబ్బు ఆకర్షించడానికి ఈ యొక్క నల్ల పసుపు అలాగే కాకుండా ఆ రాగి పాత్ర అనేది ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా ఇలా ఆచరించండి. కానీ రాగి పాత్రకి ఏంటంటే గనక చక్కగా పసుపుని రాసేసి కుంకుమతో బొట్లు పెట్టి ఒక చిన్న అంటే పసుపు కొమ్ముని తీసుకొని నల్ల పసుపు అండి, గుర్తుపెట్టుకోండి, నల్ల పసుపు దొరికితేనే పరిహారం చేయండి. చిన్న చిన్నవి 10 రూపాయలకు మనకు దొరుకుతూ ఉంటాయి కదా రాగి పాత్రలు, అలాంటివి తీసుకుని వాటికి చక్కగా పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి అందులో ఏంటంటే చిటికెడంత కుంకుమ పసుపుని వేసేసి ఆ తర్వాత కొంచెం నల్ల పసుపుని వేసేసి మనం ఏంటంటే బీరువాలో ధనం దాచే చోట దాచుకుంటే డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. అలాగే బంగారం ఏదో ఒక రూపంలో మనం కొనుగోలు చేయగలుగుతాము. బంగారం కొనటానికి మనకు అవకాశం ఉంటుంది. ఉన్న బంగారం తాకట్లోకి వెళ్లకుండా కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. మీరు నార్మల్ రోజుల కంటే కూడా ఇలా గురువారం అంటే గురు పుష్యమి నక్షత్రం కలిసి వచ్చినప్పుడు కనుక చేసుకున్నట్టయితే చాలా చాలా బాగుంటుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూసేసి ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి చెయ్యండి, ఫలితం తప్పకుండా వస్తుంది. ఈ పసుపు కొమ్ము ఒకసారి పెట్టిన తర్వాత రాగి పాత్రలో ఇంకా తీయాల్సిన అవసరం లేదనమాట. సంవత్సరం పొడుగునా కూడా అది పనిచేస్తుందన్నమాట. సంవత్సరం పొడుగునా కూడా అది పనిచేస్తుంది. కాబట్టి మనం తప్పకుండా సంవత్సరంలో మనం అంటే ఏదైనా సరే వస్తువుని మనం కొనుగోలు చేయగలుగుతామని మనకు పురాణం చెబుతుందనమాట. కాబట్టి ఇలా ఆచరించి చూడండి. మనం అంటే గురుపుష్యమి నక్షత్రం ఉన్నప్పుడు, గురుపుష్యమి యోగం ఉన్నప్పుడు ఏంటంటే చక్కగా అండి మనం ఇలా ఆచరించుకోవాలి. అంటే తమలపాకుపై శ్రీమ అని రాసి లక్ష్మీదేవికి సమర్పించాలి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక బెల్లాన్ని అమ్మవారికి సమర్పిస్తే బంగారం మనకు సొంతమవుతుంది. అలాగే చిన్న రాగి పాత్రను తీసుకుని అందులో అంటే నల్ల పసుపుని వేసేసి మనం బీరువాలో దాస్తే ఖచ్చితంగా బంగారం రెట్టింపు అవుతుంది, బంగారం కొనగలుగుతాము, డబ్బు కూడా మన దగ్గరకు వచ్చి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం సిద్ధశాస్త్రంలో రాయబడింది. కాబట్టి ఇలా ఒకసారి ప్రయత్నించండి. ఇలా ప్రయత్నించడం వల్ల ఏంటంటే మనకు అద్భుతం జరుగుతుందన్నమాట. మరి నల్ల పసుపు లేకపోతే మేము ఏం చేయాలండి అంటే కనుక నల్ల పసుపు లేకపోతే పరిహారం చేయకూడదని శాస్త్రం చెబుతుందన్నమాట. ఒకవేళ నల్ల పసుపు ఏంటంటేనండి బంగారాన్ని ఆకర్షిస్తుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది, రుణబాధను తీసేస్తుంది, బంగారాన్ని రెట్టింపు చేస్తుందన్నమాట. అంటే బంగారాన్ని కొనుగోలు చేయటానికి కూడా ఉపయోగపడే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక ఆ తర్వాత ఇలా ఆచరించండి. ఇంకా రెండో పరిహారం అండి, ఇది చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. ఈ గురు పుష్యమి అంటే నక్షత్రం ఉన్నప్పుడు, గురు పుష్యమి యోగం ఉన్నప్పుడు ఈ పరిహారం ఆచరించుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బంగారం కొనటానికి అనమాట ఈ పరిహారం. ఇది బంగారం కొనటానికి, అలానే కాకుండా బంగారాన్ని ఆకర్షింపజేసుకోవటానికి, బంగారం ఎలాగైనా సరే మేము సంవత్సరం లోపు అంటే ఒక పావుతుల బంగారం అయినా సరే మేము కొనాలి అనుకునేవారు తప్పకుండా ఈ రోజున ఈ పరిహారం చేయండి. ఏం చేయండి అంటే కనుకనండి, చక్కగా పూజ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక మీరు ఒక ఎరుపు రంగు చిన్న క్లాత్ని తీసుకోండి, కొత్తదే తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో మనం ఏంటంటే చిన్న అంగుళం ముక్క అంటే బెల్లాన్ని పెట్టండి. ఆ తర్వాత కాస్త పచ్చకర్పూరం, ఒక 11 రూపాయలు, అలాగే చిటికెడు కుంకుమ పసుపు, కొంచెము గంధము, అక్షంతలు ఇవన్నీ కూడా పెట్టేసి చక్కగా ఏంటంటే మనం చేతులకు పెట్టుకుంటాం కదా రింగులు, బంగారువి కాకుండా నార్మల్గా ఉంటాయి కదండి, అంటే ఇయర్ రింగ్, మనము ఫింగర్ రింగ్స్ అంటాము. ఆ యొక్క ఉంగరం ఉంటుంది కదా, ఆ ఉంగరం తీసి అందులో పెట్టేసి మూట కట్టి లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకుని సంకల్పం చెప్పుకోండి. ఎలా చెప్పాలంటే కనుక, అమ్మ మేము బంగారం కొనుగోలు చేయాలని ఈ పరిహారం చేశాము, ఎలాగైనా సరే తల్లి మా కోరిక తీర్చి మాకు బంగార ప్రాప్తి కలిగేలాగా చూడు. ఎందుకంటే నీ యొక్క అనుగ్రహం ఉంటే, అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే మనం కొనుగోలు చేస్తాం కదండి. లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తే మనం ఖచ్చితంగా ఏదైనా సరే కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది అని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి చక్కగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. బంగారం కొనట్లేదని చాలామంది నిరుత్సాహపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు బంగారం కొనే యోగం ఖచ్చితంగా ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. ఇలా మీరేంటంటే మూట కట్టుకోండి, అంటే ఎరుపు రంగు వస్త్రము, చిటికెడంత కుంకుమ పసుపు, అలాగే కాకుండా కాస్త పచ్చకర్పూరం, కొంచెం గంధము, అక్షంతలు కొన్ని, ఆ తర్వాత 11 రూపాయలు, దానికి తోడు ఏంటంటే కనుక మనము ఒక అంగుళం ముక్కంతా బెల్లము పెట్టామా, అందులో ఒక రింగును పెట్టామా, మూట కట్టామా, లక్ష్మీదేవి పటం ముందు పెట్టామా, ఆ తర్వాత వదిలేసామా. ఇలా ఎన్ని రోజులు వదిలేయాలంటే కనుక మన పూజ గదిలోనే మనం పెట్టుకోవాలి, దాన్ని ఎక్కడ పడేయాల్సిన అవసరం లేదు, పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మన పూజ గదిలో మనం ఏంటంటే కనీసం ఒక 11 లేదా ఒక 9 రోజులు మన పూజ గదిలో పెట్టుకొని అనంతరం దాన్ని తీసేసి చక్కగా ఒక రావి చెట్టు మొదట్లో కానీ వేప చెట్టు మొదట్లో కానీ వదిలేసి రావాలి. ఇది వదిలేసే తిథి కూడా అండి, మనం ఇప్పుడు గురుపుష్యమి యోగం ఉన్నప్పుడు ఏంటంటే ఈ పరిహారం చేస్తాము. మళ్ళీ మనం ఏంటంటే కనుక ఒక మంగళవారం కానీ బుధవారం తిథి రోజున కానీ తీసుకెళ్లి రావి చెట్టు మొదట్లో కానీ లేదంటే వేప చెట్టు మొదట్లో కానీ వదిలేసి వస్తే దైవానుగ్రహంతో పాటు బంగారం కూడా యోగం ఖచ్చితంగా కలగటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల ప్రకారం ఈ పరిహారం చాలా శక్తివంతమైనది కాబట్టి ఎవరైతే దీన్ని పరిపూర్ణ నమ్మకంతో ఆచరిస్తారో వారికంతా కూడా మంచి జరిగి వారి యొక్క తలరాత మారిపోతుంది, వారికి చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుంది అనమాట. చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం వారి కళ్ళతో వారు చూడగలుగుతారని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఇలాంటి తిదివార నక్షత్రం ఉన్నప్పుడు మనం డబ్బుకు సంబంధించిన పరిహారం కానీ బంగారానికి సంబంధించిన పరిహారం కానీ చేసుకుంటే చాలా బాగుండటం జరుగుతుందనమాట. అది సిద్ధిస్తుంది, తప్పకుండా ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి రేపు మీ వీలుని బట్టి మీరు చక్కగా ఈ పరిహారం చేయండి. ఇన్ని చెప్పారు కదండి, ఇవన్నీ కూడా చేయాలంటే అంటే ఇందులో మనం పెద్దగా చెప్పుకునేవి ఏమీ లేదండి. తమలపాకు పైన శ్రీం గుర్తు అంటే కొంచెం చేతిలో గంధాన్ని తీసుకుని అందులో నీళ్ళను పోసేసి మనము అంటే మన యొక్క ఉంగరపేలుతో మనం శ్రీం అనే గుర్తు వేయాలి. శ్రీం అనే గుర్తు వేసి ఈ రోజున ఎవరైతే తమలపాకును అమ్మవారికి సమర్పిస్తారో వారికి మంచి జరుగుతుంది. ఆయుర ఆరోగ్యాలతో పాటు చక్కటి యోగం ప్రాప్తిస్తుంది. అలానే కాకుండా మనం ఆ తర్వాత బెల్లం ముక్క నైవేద్యం పెట్టడానికి అందులో పెద్దగా పని ఏమీ లేదు. ఇంకా ఆ తర్వాత వచ్చేసి నల్ల పసుపు మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల మనకు మంచి జరుగుతుందన్నమాట, చక్కగా ఉంటుంది. ఆ తర్వాత నేను చెప్పిన పరిహారం ఇవి చెయ్యండి. ఇంకా మేము ఏం చేసుకోలేము, డైరెక్ట్గా పరిహారమే చేస్తామంటే అలా కూడా చేయొచ్చు. అలా కూడా మీకు ఫలితం అనేది రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని కూడా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి తప్పకుండా ప్రయత్నించండి, ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుంది. చాలా వరకు కూడా అండి మీరు అద్భుతాలను చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎవరైతే దీన్ని పరిపూర్ణ నమ్మకంతో ఆచరిస్తారో వారికి అంతా కూడా మంచి జరిగి 100% ఫలితం అనేది రావడం వారి కళ్ళతో వారు చూడగలుగుతారు. గుర్తుపెట్టుకోండి, ఈ రోజు పరిహారం చేయగానే రేపే మీరు కిలోల కొద్ది బంగారం కొంటారని కాదు, కానీ కొనుగోలు చేస్తారు, కొంచెం సమయం పడుతుందన్నమాట. కావున పరిపూర్ణ నమ్మకంతో ఆచరించి ఫలితం అనేది పొంది చూడండి. ఇక మీకు తిరగనేదే ఉండదు. చాలా మంచి రిజల్ట్ అనేది రావటం అనేది మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అండి.